శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. అతిమేలతయా తవ దుర్విషహ.
హుస్నాబాద్లో వెంకటేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణం కోసం టిటిడి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారికి వినతి పత్రం సమర్పించిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు. మంగళవారం తిరుపతిలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అనంతరం టిటిడి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారిని కలిశారు. ఈ సందర్భంగా టిటిడి చైర్మన్ మంత్రి పొన్నంను సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని అందించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రజల అభీష్టం మేరకు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో వెంకటేశ్వర స్వామివారి ఆలయంను నిర్మించాలని టిటిడిని కోరినట్లు తెలిపారు. ఆలయానికి సరిపడా స్థలాన్ని కూడా సమకూరుస్తామని మంత్రి పొన్నం టిటిడి చైర్మన్కు చెప్పారు. వెంకటేశ్వర స్వామివారి కృప కటాక్షాలు హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉండాలని రాష్ట్ర మంత్రిగా ఆ స్వామివారిని కోరుకున్నట్లు మంత్రి పొన్నం చెప్పారు.
శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే.